నమస్తే, Teachers couple talks channel నుండి లక్ష్మణయ్య కాంబ్రం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు విజ్ఞప్తి, దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేసే విషయం ఏం అర్థం కాదు. చివ చివరి వరకు వీడియోని ఫాలో అయితే మీకు విషయ అవగాహన కలుగుతుంది, విషయం పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోకి వెళ్దాం. మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో తప్పులు ఉన్నాయా, మరి వాటిని ఎలా సరిదిద్దుకోవాలి అనేది మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. విద్యార్థుల జీవితంలో పదో తరగతి సర్టిఫికేట్ కీలక పాత్ర పోషిస్తుంది. చాలా సందర్భాల్లో పుట్టిన తేదీకి ఏదో పుట్టిన తేదీకి పదో తరగతి సర్టిఫికేట్నే ప్రామాణికంగా తీసుకుంటారు. అలాంటి సర్టిఫికేట్లోని తప్పులు ముద్రితమైతే ఏం చేయాలి? పదో తరగతి సర్టిఫికేట్ తప్పులు ఉంటే మార్చుకునే వీలుందా? వీలుంటే ఎలా వీలు కల్పించుకోవాలి? విద్యార్థుల జీవితం అలాంటి సర్టిఫికేట్ల తప్పులు ముద్రితమైతే ఏం చేయాలి, ఎలా మార్చుకోవాలి? అయితే పదో తరగతి ఫలితాలు విడుదల నాటి నుంచి మూడు నెలల మూడు సంవత్సరాల లోపు మాత్రమే సర్టిఫికేట్ల తప్పులను సరిదిద్దుకునే వెసులుబాటు గవర్నమెంట్ మనకు కల్పించింది. ముందుగా విద్యార్థి చదివిన పాఠశాల headmaster ధృవీకరణతో meo దగ్గరకు వెళ్ళాలి. అక్కడ కూడా ధృవీకరణ పూర్తి చేసుకొని పాఠశాల విద్యా విద్యా సంచాలకుడి దగ్గరకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. స్కూల్ రిజిస్టర్లో నమోదైన పుట్టిన తేదీకి భిన్నంగా పదవ తరగతి సర్టిఫికేట్లో ఉంటే విద్యా సంచాలకుడు మార్పునకు ఆమోదం తెలుపుతారు. అప్పుడు ssc board అధికారులు పుట్టిన తేదీని మార్చి కొత్త సర్టిఫికేట్ ఇస్తారు. ఇందుకోసం ఎటువంటి ఫీజును కట్టనక్కర అవసరం లేదు. పుట్టిన తేదీ మాత్రమే కాదు, ఇంటి పేరు, విద్యార్థి పేరు, తల్లిదండ్రుల పేర్లు తప్పుగా ముద్రితమైనా సరే ఇదే పద్ధతిని అవలంబించవచ్చు. ఎటువంటి ఫీజు తీసుకోకుండా అధికారులే సరిచేస్తారు. ఇలా తప్పులను సరి చేసుకునేందుకు ఏటా దాదాపు సుమారు పదిహేను వేల మంది విద్యార్థులు ssc board చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అలానే పదవ తరగతి సర్టిఫికేట్లు డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ముద్రితమైతే ఎలా సరిచేసుకోవాలి, దానిని కూడా మీకు వీడియో రూపంలో తెలియచేయబోతా ఉన్నాను. పుట్టిన తేదీకి పేరు వివరాలకు పదవ తరగతి సర్టిఫికేట్ చాలా ముఖ్యం. కొన్నిసార్లు ఈ సర్టిఫికేట్లో చిన్న చిన్న తప్పులు ముద్రితమవుతూ ఉంటాయి. అలాంటి తప్పు తప్పులను ఎలా సరిదిద్దుకోవాలో, ఎలా ఏం చేయాలో మీకు సులభంగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నాను. పదో తరగతి సర్టిఫికేట్లో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి ఒక పద్ధతి ఉంటుంది. అయితే మీరు టెన్త్ పాస్ అయిన మూడేళ్లలోపు మాత్రమే దీన్ని సరిదిద్దుకునే వెసులుబాటు ప్రభుత్వం మనకు కల్పించింది. ముందుగా మీరు టెన్త్ చదివిన స్కూల్లో రికార్డుల్లో పుట్టిన తేదీ ఎలా ఉందో చూస్తారు. సర్టిఫికేట్లో ఉన్న తేదీకి స్కూల్ రిజిస్టర్లో ఉన్న తేదీకి తేడా ఉంటేనే మార్పు చేస్తారు. మీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంతకం చేసి ధృవీకరణ పత్రాన్ని ఇవ్వాలి. ఆ దరఖాస్తు మొదట meo, ఆ తర్వాత deo, చివరగా D S E, director of school education కార్యాలయానికి పంపించబడుతుంది. dsa అంగీకరిస్తే ssc board అధికారులు తేదీని మార్పు మార్చి మీకు కొత్త సర్టిఫికేట్ని ఇస్తారు. దీనికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం సుమారు వెయ్యి నుంచి పదిహేను వేల పదిహేను వందల మంది విద్యార్థులు పుట్టిన తేదీ తప్పుగా ముద్రించబడిందని dsa కార్యాలయానికి వస్తూ ఉంటారు. మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరులో చిన్న చిన్న స్పెల్లింగ్ తప్పులు లేదా ఇతర మైనర్ పొరపాట్లు ఉంటే వాటిని సరిచేయడం సులభం. సాధారణంగా స్పెల్లింగ్ తప్పులు ఉంటే ssc board అధికారులే నేరుగా సరిచేస్తారు. దీనికి కూడా ఎలాంటి ఫీజు చెల్లించిన అవసరం లేదు. ఇంటి పేరు లేదా మీ పేరు, తల్లిదండ్రుల పేర్లు పూర్తిగా మారిపోతే దరఖాస్తును మళ్ళీ హెచ్ఎం, meo, deo, dsa కి పంపించాలి. వీరందరి యొక్క పర్యవేక్షణ అనంతరం పరిశీలించి బోర్డుకు పంపిస్తారు. ఒరిజినల్ టెన్త్ సర్టిఫికేట్ పోగొట్టుకుంటే లేదా దొరకకపోతే డూప్లికేట్ సర్టిఫికేట్ పొందడానికి ఏం చేయాలో కూడా మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా సర్టిఫికేట్ పోయినట్లు మీ సేవా కేంద్రం ద్వారా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. పోలీసులు ఇచ్చే ధృవపత్రాన్ని తీసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ట్రెజరర్ పేరుతో బ్యాంకులో సుమారు రెండు వందల యాభై రూపాయల మొత్తాన్ని చలానా రూపంలో కట్టాలి. సర్టిఫికేట్ పోయింది, ఎక్కడ దొరకలేదు, ఒకవేళ దొరికినా దాన్ని బోర్డుకు అప్పగిస్తానని హామీ ఇస్తూ యాభై రూపాయల స్టాంప్ పేపర్పై నోటరీ అఫిడవిట్ తీసుకోవాలి. దీని ధృవపత్రాలన్నింటినీ జత చేసి మీ స్కూల్ హెచ్ఎం ధృవీకరణతో ssc బోర్డుకు దరఖాస్తు చేసుకోవాలి. ఈ నియమాలన్నింటినీ సరిగ్గా పాటిస్తే మీ టెన్త్ సర్టిఫికేట్కు సంబంధించిన ఎలాంటి సమస్య అయినా సులభంగా పరిష్కారం అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పిస్తూ ఉండండి. ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఎందుకంటే టెన్త్ క్లాస్ విద్యార్థులు చాలామంది కూడా సర్టిఫికెట్లు దోషాలు ఉండడం చేత వాటిని ఎలా సరిదిద్దుకోవాలో తెలియక అగచాట్లు పడుతూ ఉంటారు. అలానే కొంతమంది సర్టిఫికెట్లు పోగొట్టుకొని తిరిగి వాటిని ఎలా పొందాలో తెలియక ఆగగా ఆగమాగం అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో మీకు చేయడం జరిగింది. నేను తెలియచేసిన విధంగా మీరు మీ సర్టిఫికెట్లు దోషాలున్నా లేదా ఒకవేళ మీ సర్టిఫికెట్లు పోగొట్టుకున్నా నేను చేసి చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే వెంటనే మీ మార్కుల లిస్టులో మీరు దోషాలు సరిచేసుకోవడం కానీ లేదా పోయిన సర్టిఫికెట్లు పొందడం కానీ మీకు చాలా సులభతరం అవుతుందని తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ ఇచ్చి షేర్ చేసినట్లయితే ఎందరికో ఇలాంటి విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talk channel. నమస్తే.